మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేశాం సార్ ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది బెడ్ బిడ్ పదహారున్నర మీటర్ సార్ వన్ టు వన్ స్లోప్ సార్ పైన నలభై నాలుగు పాయింట్ మూడు మీటర్ల స్లోప్ తర్ పెట్టుకుని చేసుకుంటున్నాం సార్ ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్ అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్ ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న పది మీటర్లు బెడ్ బిడ్తో మనం ఇంతకుముందు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల దాకా క్యూసెక్స్ లకు నీళ్లు తీసుకున్నాం సార్ మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడ తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల లెంగ్త్ లో ఎంత వాటర్ పుష్ అవుతుంది సార్ ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్ ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అవును సార్ ఎస్ సార్ హెడ్ డిశ్చార్జ్ మూడు వేల ఎనిమిది వందల యాభై సార్ ఎస్ సార్ మధ్యలో ఫోర్ హండ్రెడ్ డ్రా చేస్తాం సార్ అందువల్ల ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై వస్తుంది ఈ టెన్ పాయింట్ ఫైవ్ మనం లైనింగ్ తో త్రీ థౌజండ్ ఎట్వెన్ ఫిఫ్టీ తీసుకోవాలని అనుకున్నాము లైనింగ్ బదులు వైడనింగ్ చేసి పాయింట్ ఫైవ్ సేమ్ ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రైన్ గన్స్ ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడు అయింది సార్ ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పనిచేయాల మళ్ళీ తమరు వచ్చాక మళ్ళీ సార్ వాళ్ళు అదే టెన్యూ వదిలేసిందా అయిపోయింది సార్ థర్టీ సెవెన్ పర్సెంట్ మన మోటార్స్ కూడా ఇప్పుడు మీరు పెట్టి సార్ మూడు వేల ఎనిమిది వందల యాభైకి అలాగే మోటార్స్ పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అమర్చు ఉన్నారు పంతొమ్మిది మోటార్స్ కూడా ఉపయోగించుకోలేకపోయింది కొంచెం మొత్తం సార్ సార్ ఇక్కడ పది మీటర్ల సార్ సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు పెడుతుంది సార్ పూర్వం ఉన్న కెనాల్ విడుతూ సార్ దానిపైన మనము ఎల్లో ఫ్లాగ్ ఎల్లో ఫ్లాగ్ వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్ సో ఇదంతా తీసివేసి మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూ సిక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తుంది ఇది 10.5 10 10 మీటర్స్ 10 మీటర్స్ అక్కడ దాకా తీసుకుంటా అక్కడ దాకా సార్ సార్ మాకు హాట్ రాక్ అన్ని వస్తువులు ఉన్నాయి సార్ సిల్టీ స్లష్షి కి సాయిస్ ఉన్నాయి సార్ సో ఇప్పుడు ఉన్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా 1 1/2 మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్ yes sir ఇంకా 1 1/2 మీటర్ లో సిల్ట్ అయిపోయింది సార్ యాక్చువల్గా ఒరిజినల్ కోర్స్ లో కూడా ఇది వరకే బెడ్ లెవెల్ కు ఉండాలి సార్ ఇప్పుడు ఎన్న సిల్ట్ కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట అవును సార్ స్లస్టీ ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్ కింద వరకు ఉంది ఎస్ సార్ ఎస్ సార్ ఎప్పటి లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ సార్ తమ రాజ్ఞ ప్రకారం ఇంకా యాభై రోజుల్లో మేము కంప్లీట్ నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్ వరకు మన సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ పొంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నారు సార్ ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లెన్స్ పనిచేస్తున్నారు సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్ మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్ పవర్ క్యాంప్ వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్ సార్ ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ ఇక్కడ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్ తర్వాత హార్డ్ రాకుంది సార్ కింద ఎఫ్ఆర్ సార్ గట్టిగా అంటే ప్రొక్లైన్ రాగలదు సార్ అది కింద మళ్ళీ మనము బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్ ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్ రాక్ బ్రేకర్ అది అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్ ఇప్పుడు మీరు సార్ ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా ఎస్ సార్ ఎస్ సార్ అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి సార్ ఇస్తున్నారా ఎన్ని రోజులు ఎన్ని రోజులు వెనక సార్ ఇప్పుడు మనం ఎనభై నాలుగు లక్షల కిలోమీటర్లు మీటర్లు ఈ ప్యాకేజ్లో తీయాలి సార్ ఆల్రెడీ మనం నలభై లక్షల కిలోమీటర్లు మీటర్లు తీసాం సార్ లక్ష రెండు వేల కిలోమీటర్లు పర్ డే ఎయిటీ ఎయిట్ టు టూ సిక్స్టీన్ దాకా తీస్తున్నాం సార్ మనము దీనిలో నూట పదమూడు సార్ సో ఇక్కడ బ్యాంకింగ్ అన్ని చేస్తున్నాం సార్ సార్ మా ప్లానింగ్ అంతా మా ప్లానింగ్ అంతా ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్ పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీ డే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్